నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి చూసుకున్నట్లయితే దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క విషయ కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. వృశ్చికం వారికి ద్వితీయ పంచమాధిపతి సప్తమ వ్యయాధిపతి అవుతారు గురు శుక్రులు.
ఓకే.
సో ద్వితీయ స్థానము అన్నప్పుడు కుటుంబ స్థానం కింద చెప్తాము.
అవును.
పంచమ స్థానం అంటే సంతాన స్థానము, ఫ్రెండ్స్, ఇలాంటి అంశాలు వస్తాయి.
ఓకే.
అదేవిధంగా వివాహము, వివాహ జీవిత స్థానాలని శుక్రుడు రూల్ చేస్తుంటాడు వీళ్ళకి.
ఓకే.
కాబట్టి వృశ్చిక లగ్నం ప్రధానంగా తీసుకోండి. వృశ్చిక లగ్నం కాదండి నాకు లగ్నం తెలియదు, రాశి చూసుకుంటారు కొంతమంది.
అవును.
అలాంటి వారికి కూడా దీని యొక్క ప్రభావం కొంత ఉంటుంది. మరి వీళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి?
అవును.
సంతానం పొందే విషయంలోని, ఫ్రెండ్స్కి ఏదైనా మనీ ఇస్తూ ఫ్రెండ్స్తో ఏదైనా మనం ఏదైనా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన డీల్ చేసేటువంటి విషయాల్లోని, మరియు అదేవిధంగా కొత్త ఫ్రెండ్స్ పరిచయాలు అవుతూ ఉంటారు ఒక్కోసారి.
ఓకే. అవును.
ఇప్పుడు ఈ మధ్య ఫేస్బుక్లో పరిచయం అయ్యారండి కానీ నమ్మి నేను డబ్బులు ఇచ్చాను అంటూ ఉంటారు.
అవును. అవును. అవును.
ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మరొక విషయం ఏంటంటే అమ్మ, ఇక్కడ సప్తమ వ్యయాధిపతి అంటే శుక్రుడు వివాహానికి కారకుడు, సెవెన్ అండ్ ట్వెల్త్ లార్డ్ అయ్యాడు ఇక్కడ వృశ్చిక లగ్నానికి.
అవును.
కాబట్టి వివాహం విషయంలో వివాహ జీవిత భాగస్వామితో మీ యొక్క లైఫ్ సంబంధించిన విషయాల్లోని తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు.
ఓకే.
ఎందుకంటే ఇందాక మనం ఒక ఎపిసోడ్లో మేషరాశి గురించి చెప్పుకున్నాం.
అవునవును.
మేషరాశికి కుటుంబాధిపతి మరియు సప్తమాధిపతి అవుతాడు ఈయన.
అవును.
వివాహానికి జీవిత భాగస్వామికి కారకుడు అవుతాడు, వృశ్చికానికి కూడా అవుతాడు. కాబట్టి వృశ్చిక మేషరాశుల వారికి దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది వివాహ విషయాల్లో.
ఓకే. ఓకే.
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం లగ్జరీ వాటి కోసం ఖర్చు పెట్టేస్తాం.
అవును
తీరా చూస్తే అలా ఖర్చు పెట్టేయడం ద్వారా, ఎంజాయ్ చేయడం ద్వారా తర్వాత మళ్ళీ డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు వాటికి కట్టుకోవడానికి.
అవునవును అవును.
అందుకు అంటే పన్నెండవ స్థానం అనేది లగ్జరీ అనుభవించడము ఇట్లాంటి వాటికి కారకుడుగా చెప్తూ ఉంటారు.
ఓకే ఓకే
అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ప్రధానంగా ఎటువంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, కట్టిన గృహం మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, ఒక్కోసారి చూడండి మనకి ఇది బాగా భూమి పెరుగుతుందని చెప్పని ఎక్కువ రేటు పెట్టుకొనేస్తాం.
ఓకే. అవును
తీరా చూస్తే అపార్ట్మెంట్స్ ఇట్లాంటివి ఏంటంటే తీరా కొన్నాక మీకు ఇండివిజువల్ హౌస్ అయితేనేమో రేట్ పెరుగుతూ ఉంటుంది.
అవును
అపార్ట్మెంట్స్ లాంటివి అంత ఫాస్ట్గా పెరగాలని రూల్ లేదు, ఒక్కోసారి డిప్రిషియేషన్ కూడా జరుగుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి పర్టికులర్గా అపార్ట్మెంట్స్ కొనుక్కునేవారు వృశ్చిక లగ్నం వారు, వృశ్చిక రాశి వారు మరింత జాగ్రత్త వహించాలి.
ఓకే.
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అండ్ మరి దీనికి పరిహారం ఏమిటి, ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇది దశమాధిపతి అయ్యాడు కాబట్టి శుక్రుడు, ఇది ఏమవుతుంటుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వేటి వల్ల వస్తాయి అంటే ఉద్యోగంలో కొలిక్స్ వల్ల.
అవునవును.
దశమం అనేది ఉద్యోగ స్థానం, దశమం అనేటువంటిది కాబట్టి ఉద్యోగంలో కొలిక్స్ వల్ల, ఉద్యోగం వల్ల వస్తుంటుంది.
ఓకే
కాబట్టి ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కూర్చొని కాసేపు ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ ఒక్క రెండు నిమిషాలు అనుకొని ఉద్యోగంలో సీట్లో కూర్చోండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ ప్రాంతంలో ఉండేటువంటి, అంటే ఉద్యోగంలో కొలిక్సో బాసో తెలిసిన వాళ్ళ వాళ్ళ వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఈ రూపంలో రాకుండా ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా అవునమ్మా అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా శుక్రుడు వివాహానికి గృహాలకి కారకుడు కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు.
అవును.
రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే. అవును అవును. ఓకే.
అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటివి కూడా చేయకూడదు, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు.
అవును. ఓకే.
ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి. అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది.
ఓకే.
ఓకే, అదేవిధంగా ప్రయాణాలు ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు.
అవును.
ఎందుకంటే భగవత్ సంబంధించిన వాడి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట. ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహ గృహారంభము చేయకూడదు అన్నాం. కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ ఎక్స్ట్రా సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్ వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మ మౌఢ్యమే కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంటీరియర్స్.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదు అన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
అవును.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు, కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా. కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు అమ్మకూడదు ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
ఓకే. అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
అవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్ని ఏమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవండి నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు. కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు? తొందరలో టక్మన్ రే రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
అవును.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు మూమెంట్కి కాబట్టి.
అవును.
కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో. నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది.
అవును.
సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాగా? ఇన్ని ఇంతకాలం మేము ముహూర్తాలు అదే సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది. అది
thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం.
శ్రీమాత్రే నమః.